breaking news చూస్తున్నాం. మచిలీపట్నం రేషన్ బియ్యం మిస్సింగ్ కేసులో ట్విస్ట్ నెలకొంది. పేర్ని నానిపై కేసు ఫైల్ కావడంతో అరెస్టు చేసే అవకాశాలున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు పేర్ని నాని ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ముందస్తు బెయిల్ కోరుతూ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. పేర్ని నాని లంచ్ మోషన్ పిటిషన్ కు హైకోర్టును అనుమతించింది. మధ్యాహ్నం 2 గంటలకు లంచ్ మోషన్ పిటిషన్ ను కోర్టు విచారించనుంది. కేసులో పేర్ని నానిని నిందితుడిగా చేర్చారు పోలీసులు. బియ్యం మిస్సింగ్ కేసులో A6 గా ఉన్న పేర్ని నానిను నోటీసులు ఇచ్చారు. ఇప్పటి వరకు నలుగురు నిందితులు అరెస్టు చేయగా A1 గా పేర్ని నాని సతీమణి జయసుధ, A2 గా గోడౌన్ మేనేజర్ మానస తేజ, A3 గా civil supply assistant manager Kotireddy, A4 గా లారీ డ్రైవర్ బొట్ల నాగా మంగారావు, A5 గా రైస్ మిల్లర్ బొర్ర ఆంజనేయులను చూపించారు. అయితే ఈ కేసులో A1 గా పేర్ని నాని వైఫ్ జయసుధాకు ముందస్తు బెయిల్ మంజూరు చేయగా A2, A3, A4, A5 లను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. పేర్ని నాని బియ్యం మాయం కేసులో పోలీసులు పురోగతి సాధించారు. రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను పేర్కొన్నారు. రైస్ మిల్లర్ నుంచి A2గా ఉన్న మానస తేజ బ్యాంక్ అకౌంట్ కి 24 లక్షల రూపాయలు బదిలీ అయినట్లుగా పోలీసులు గుర్తించారు. అలాగే రైస్ మిల్లర్ల నుంచి లారీ డ్రైవర్ అకౌంట్ కి 16 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసినట్లుగా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. మరోవైపు పేర్ని నాని గోడౌన్లో రేషన్ బియ్యం మాయమైన కేసులో నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. గోదాం మేనేజర్ మానస్ తేజ, పౌర సరఫరాల శాఖ అసిస్టెంట్ మేనేజర్ కోటిరెడ్డి, పెడన నియోజకవర్గంలోని నందిగామకు చెందిన రైస్ మిల్లర్లు బొర్ర ఆంజనేయులు, పెడమ మండలం పెనుమల్లికి చెందిన లారీ డ్రైవర్ బొట్ల మంగారావును పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. వీరికి న్యాయస్థానం 12 రోజులు రిమాండ్ విధించగా మచిలీపట్నం సబ్ జైలుకు తరలించారు. ఇదిలా ఉంటే గోదాము మేనేజర్ మానస తేజ, అలాగే పౌర సరఫరాల అధికారి కోటిరెడ్డి మిగిలిన ఇద్దరి బ్యాంక్ ఖాతా లావాదేవీల్లో సుమారు 25 లక్షల నుంచి 30 లక్షల రూపాయలు మేర లావాదేవీలు జరిగాయన్నట్లుగా పోలీసులు గుర్తించారు. అయితే ఈ నేపథ్యంలోనే వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసు అధికారులు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి live ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
కృష్ణా జిల్లాలో పేర్ని నాని, మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి గోదాంలో ఏవైతే బియ్యం కేసుకు సంబంధించి మాయమైన నేపథ్యంలో ఆ కేసుకు సంబంధించి కొంత పోలీసులు పురోగతి సాధించారని చెప్పుకోవచ్చు. ఈ అంశానికి సంబంధించి ప్రత్యేకంగా A1 గా ఉన్న జయసుధకి సంబంధించి ముందస్తు బెయిల్ నిన్న మచిలీపట్నం కోర్టు మంజూరు చేయడంతో A2, A3, A4, A5 కి సంబంధించి ప్రస్తుతం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కి విధించడం జరిగింది. 12 రోజుల పాటు న్యాయమూర్తి రిమాండ్ అయితే విధించారు. A6 గా రిమాండ్ రిపోర్ట్ లో మాజీ మంత్రి పేర్ని నాని జత చేయడంతో ప్రస్తుతము పేర్ని నాని హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ అయితే వేయడం జరిగింది. లంచ్ మోషన్ పిటిషన్ సంబంధించి ఈ రోజు విచారణకి స్వీకరించిన పరిస్థితి అయితే ఉంది. ఇక విచారణ నేపథ్యంలో ఏ రకంగా తీర్పు వెలువడనుంది, ఈ అంశానికి సంబంధించి కూడా కొంత వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈ కేసుకు సంబంధించి అటు A2 గా ఉన్న మానస్ తేజ ఎవరైతే మేనేజర్ A1 జయసుధకి సంబంధించిన మేనేజర్ గా వ్యవహరించారో అతని అకౌంట్ లో దాదాపు 24 లక్షలు పడినట్టు కూడా గుర్తించారు. ఈ బియ్యానికి సంబంధించి అటు లారీ డ్రైవర్ సంబంధించి అతని అకౌంట్ లో 16 లక్షలకి సంబంధించి పడినట్టు గుర్తించడం పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ విచారణకు సంబంధించి ఇప్పటికే A2 Manas తేజాని విచారిస్తున్న నేపథ్యంలో మరికొన్ని అంశాలు కూడా వెలుగు చూసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కేసుని పోలీసులు కొంత పురోగతి సాధించారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏవైతే బియ్యం బస్తాలు దాదాపు 7577 బియ్యం బస్తాలు మాయమైనాయో అవి ఎక్కడికి వెళ్ళినాయి, ఎవరు పంపించారు, అదేవిధంగా అప్పటి సివిల్ సప్లైస్ అసిస్టెంట్ గా ఉన్న కోటిరెడ్డి పాత్ర ఏంటి, దీనికి సంబంధించి అంతా కూడా పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. దీనిలో భాగంగానే ఈ బియ్యం ఇక్కడి నుంచి కాకినాడ చేరినట్టుగా కూడా అక్కడ కాకినాడ MLS point కి చేరినట్టు కూడా గుర్తించడం జరిగింది. అక్కడి నుంచి కాకినాడ పోర్ట్ నుంచి విదేశాలకు ఎగుమతైనట్టుగా కూడా గుర్తించిన నేపథ్యంలో దీనికి సంబంధించి ప్రస్తుతము పోలీసులు పేర్ని నాని అరెస్ట్ చేస్తారా లేదనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారింది. ఏదైనప్పటికీ కూడా పోలీసులు ఈ కేసులో ప్రత్యేకంగా పురోగతి సాధించారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే A6 కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పేర్ని నాని ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు అయితే చేపట్టారు.
Right, thanks for the updates Kranthi.